Hi friends, మొదటిసారిగా my hub channel వీడియోసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ప్రధానంగా ఈరోజు వచ్చినటువంటి న్యూస్ పేపర్లు అప్డేట్ చూసుకున్నట్లయితే గ్రూప్ టూ గ్రూప్ త్రీ నియామకాలు ఇంకెప్పుడు? Already group two group three సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ అయిపోయింది, సెకండ్ స్పెల్ కూడా అయిపోయింది. ఇంకా గ్రూప్ టూ గ్రూప్ త్రీ అభ్యర్థులకు ఇంకా జాప్యమే ఉన్నది. మరి next group two group three సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారన్న దానిపై ఇప్పటి వరకు స్పష్టత అయితే లేదు. మరి ఎప్పటి నుంచో కాంగ్రెస్ అధినేతలు, మరి సీఎం సార్ అయినా సరే, డిప్యూటీ సీఎం గారు అయినా సరే, మరి ఆరు నెలల్లో నలభై వేల ఉద్యోగాలు భర్తీ చేస్తాం, త్వరలో నోటిఫికేషన్ వస్తుంది అని చెప్పడమే తప్ప ఒక్క నోటిఫికేషన్ కూడా భర్తీ చేయలేదు ఇప్పటి వరకు అయితే. మరి ఈ గ్రూప్ టూ గ్రూప్ త్రీ నియామకాలు ఎప్పట్లో వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుందంటే ప్రజెంట్ ఈ పరిస్థితి పరిస్థితులు బట్టి కనుక చూసుకున్నట్లయితే ఇటు గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఏదైతే కేసు ఉన్నదో ఇప్పుడు తాజాగా ఈ కేసు వల్ల కొంచెం డిలే అయ్యే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఈ నోటిఫికేషన్లు డిలే అవ్వడానికి ప్రధాన కారణం ఏంటిదంటే, ఒకటి ఈ యొక్క పాత నోటిఫికేషన్లు భర్తీ చేయకపోవడము, మొత్తం భర్తీ చేసిన తర్వాతే నోటిఫికేషన్లు ఇవ్వడము. రెండోది ఎలక్షన్స్ ఎఫెక్ట్. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఈ నోటిఫికేషన్లు దాదాపుగా రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ మేలో కూడా వచ్చే అవకాశం ఎక్కువగా పడుతుంది. ఎందుకంటే ప్రభుత్వము ఈ పాత నోటిఫికేషన్ భర్తీ చేసిన తర్వాతే ఇవ్వాలనేసి చూసుకుంటున్నారు కాబట్టి కొంచెం టైం ఒక సిక్స్ మంత్స్ కూడా పట్టే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఇక మంత్రి పొంగులేటితో కోదండరాం గారు భేటీ అయ్యారు. సో జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి ఏ విధంగా డేట్స్పై చర్చ జరిగి ఏ విధంగా ప్రకటించాలి, రాష్ట్రంలో ఉద్యోగాలు భర్తీ చేసేందుకు నోటిఫికేషన్లు విడుదల చేయాలనేసి మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరావు గారితో మాట్లాడడం జరిగింది. మరి గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఇష్యూ గురించి కూడా మాట్లాడారు. ఈ సందర్భంగా మరి నోటిఫికేషన్లపై స్పష్టత ఇవ్వాలనేసి ప్రభుత్వం దృష్టికి తీసుకోవాలనేసి ఎస్పెషల్లీ సీఎం సార్ దగ్గర తీసుకుపోయి ఈ యొక్క నోటిఫికేషన్లు భర్తీ చేయాలనేసి కూడా ఇక్కడ చర్చించినటువంటి విషయం. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే అంగట్లో గ్రూప్ వన్ పోస్టులు ఇక్కడ చూడవచ్చు సార్. కాంగ్రెస్ మంత్రులు గ్రూప్ వన్ పోస్టులను అంగట్లో పెట్టి అమ్ముకుంటున్నారనేసి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఇక్కడ ఆరోపించారు. ఈ విషయంలోని మంత్రులు సీఎం కార్యాలయంపై వస్తున్న ఆరోపణలని నిగ్గు తేల్చాలనేసి కూడా ఆయన డి డిమాండ్ చేయడం జరిగింది సార్. ఇక నెక్స్ట్ డివిజనల్ బెంచ్కు టీజీపీఎస్సీ అప్పీల్ చేయడానికి భావిస్తుంది. ఇక డివిజనల్ బెంచ్కి అప్పీల్ చేసినా కూడా సేమ్ రిజల్టే ఇస్తారు. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు తప్పు చేశారు. అంత రెండు వందల ఇరవై రెండు పేజీలతో గౌరవనీయులైన సింగిల్ బెంచ్ హైకోర్టు ఇచ్చిన తీర్పు ఆ ట్రాన్స్పరెన్సీ లోపించింది, ఇంటిగ్రిటీ లేదు, ఇంత లాంటి పెద్ద పెద్ద పదాలను వాడి దాదాపుగా మూడు నెలల తర్వాత ఈ వాదించిన తర్వాత రెండు నెలలు తుది తీర్పు పెట్టిన తర్వాత వచ్చినటువంటి కేసు అండి. ఇది మామూలు కేసు కాదు. ఇది దీన్ని రిఫరెన్స్ తీసుకొని ఇంకా కేసులు కూడా వాదించవచ్చు, అలాంటి టఫ్ కేసు ఇది. అయినా సరే ఇప్పుడు సవాల్ చేయడానికి వెళ్తుంది, రివ్యూ పిటిషన్ వేయడానికి డివిజన్ బెంచ్కి వెళ్తుంది టీజీపీఎస్సీ. మరి ఇన్ కేస్ ఆఫ్ అక్కడ ఈ యొక్క ఫేవరబుల్గా రాకపోతే మరి సుప్రీంకోర్టు దగ్గర కూడా వెళ్దామనేసి కూడా చర్చించుకున్నట్లుగా తెలుస్తుంది. మీరు ఎక్కడైనా పోండి, తప్పు జరిగితే తప్పు తప్పనే ప్రశ్నిస్తారు తప్ప తప్పును ఒప్పుగా ఎవరు చెప్పరు. సో ఇప్పటికైనా టీజీపీఎస్సీ మీరు పోయింది ఏం లేదు, ఆ ఎగ్జామ్ క్యాన్సిల్ చేసి మళ్ళీ పెట్టే అవకాశం చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మళ్ళీ ఎవాల్యుయేషన్ అంటే మరి ఇంత అది పెద్ద చిక్కులతో కూడుకున్నది కాబట్టి మరి అటు ఇటు మరి వచ్చిన వాళ్ళు రాని వాళ్ళు అటు ఇటు వచ్చినా కూడా ప్రమాదం ఉన్నది కాబట్టి రీ ఎగ్జామ్ పెట్టే అవకాశం ఎక్కువగా ఉన్నది. సో కాబట్టి టీజీపీఎస్సికి డివిజనల్ బెంచ్లో అంత ఫేవరబుల్గా రాకపోవచ్చండి. ఎందుకంటే సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పు దాదాపుగా రెండు వందల ఇరవై రెండు పేజీలతో అంటే మామూలు విషయం కాదు ఇది. సో ఏదైనా డివిజనల్ బెంచ్ సింగిల్ బెంచ్ తీర్పుతోనే ఇంక్లూడ్ అయ్యి తీసుకుంటుంది, అంతే తప్ప ఇక్కడ డివిజనల్ బెంచ్ ఇంకా వేరే తీర్పు వస్తుందనేది ఆశించుకోవడం తప్పు. వెళ్ళండి ఎవరికి ఇష్టం వచ్చిన వాళ్ళు కానీ, కానీ ఇంత లేట్గా చేసి విద్యార్థుల యొక్క మానసికానికి మరి అటు ఫైనాన్షియల్ పరంగా ఇలాంటి మొత్తం దెబ్బతీస్తుంది తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్. ఎందుకంటే దాదాపుగా దీంతో మూడోసారి క్యాన్సిల్ అయిందండి గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఎస్పెషల్లీ రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై ఐదు ఇప్పుడు ఎండింగ్ దాకా వస్తుంది. ఈ తరుణంలో ఇంత టైం వేస్ట్, ఇంత ఘనంగా ఆ ఎఫర్ట్స్ పెట్టింది మొత్తం కూడా వృధా చేసింది టీజీపీఎస్సి. టీజీపీఎస్సికి మరి ఇంత చేసిన తర్వాత కూడా మరి ఎటువంటి సరిగా ట్రాన్స్పరెన్సీతో నిర్వహించాలన్న మినిమం సెన్స్ లేకుండా పోయిందనేసి కూడా హైకోర్టు చెప్పడం జరిగింది సార్. ఇదే ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.